హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఎందుకు తీస్తుంది, ఈ నిమ్మపళ్ళు డైలీ ఇదివరకు పెట్టాము, ఇప్పుడు మన ఈ మధ్య పెట్టలేదు. ఇప్పుడు ఎందుకు పెడుతున్నాం అంటే ఇక్కడ మన మార్కెట్లో వచ్చేసి సిస్టమ్ మారింది. సిస్టమ్ అంటే ఏం మారింది ఏందనేది ప్రతి ఒక్కటి చూపిస్తాను. మన వీడియో ఎవరైనా చూసేవాళ్ళంటే ఎక్కడ కట్ చేయకుండా చూడండి. ఈ సిస్టమ్ ఎందువల్ల మారింది అనేది కూడా ప్రతి ఒక్కటి చెప్తాం. ఏంటంటే ఈ సిస్టమ్ అంటే ఈ బాక్సులకి ఎందుకు పెడుతున్నారంటే ఈ కాయలు చూడండి, ఈ పత్తి అంటే ఎక్కువ ఈ బాక్సులు పెట్టేది ఓన్లీ గ్రీన్ కాయలే పెడతారు, పళ్ళు కాయలు ఏం పెద్దగా పెట్టరు. ఈ పచ్చికాయల వరకే పెడతారు. పళ్ళు కాయలు కూడా పెట్టినా ఎందుకంటే డ్యామేజ్ అనేది కాయలు డ్యామేజ్ రాకుండా ఉండేదానికి పెడతారు. డ్యామేజే కాదు, కానీ ఇక్కడ ఏంటంటే మార్కెట్లో ఈ సిస్టమ్ అంతా మారిపోయింది. ఇదివరకు మనం మామూలుగా గోతాలు ఇదిగో అక్కడ సైడ్ ఆ సైడ్ గోతాలు కూడా పెట్టి పెట్టినారు, గడ్డి గిడ్డి అంతా పెట్టి పెట్టినారు. ఇక్కడ వచ్చేసి మనం మామూలుగానే ప్యాకింగ్ ఇది ఇది బాక్స్ అట్ట బాక్సులు అలా తయారు చేస్తారు. ఇక్కడ వచ్చేసి ఈ అట్ట బాక్సులకి తయారయ్యేదానికి ఖర్చుకి దాని ఖర్చుకి డిఫరెన్స్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ అట్ట బాక్సులో పెట్టేటి పంపించేటి ఎక్స్పోర్టింగ్ అనమాట. అవి ఆ గోతాలలో కూడా ఎక్స్పోర్టింగ్ పంపిస్తారు. కానీ కాయకి దానికి దీనికి డిఫరెన్స్ అంటే కాయ కానీ ఇక్కడ ఇక్కడి నుంచి అక్కడికి చేరుకునే దానికి డిఫరెన్స్ ఉంటుంది. ఈ కాయ ఆ కాయ కానీ ఈ కాయ కానీ డిఫరెన్స్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఈ ఇక్కడ వచ్చేసి ఈ బాక్స్కి వచ్చేసి ఒక బాక్స్ కొనుగోలు వచ్చేసి డెబ్బై రూపాయలు పడుద్ది. ఈ బాక్స్ ఓన్లీ బాక్స్ వరకే కొనుగోలు డెబ్బై రూపాయలు. అక్కడ కనిపించేది ఆ గోతాల వరకు ఒక గోతం వచ్చేసి ముప్పై రూపాయలు కానీ ముప్పై ఐదు రూపాయలు కానీ డిఫరెన్స్ పడతా ఉంటుంది. ఈ గోతాలు వీటిలో వీటిలలో గడ్డి పెట్టేస్తున్నారు కదా, ఈ గడ్డి గడ్డికి దానికి వర్క్ ఏంటంటే డిఫరెన్స్ ఏంటంటే వర్క్ ఇది ఇది తొందరగా అవుద్ది కుట్టేదానికి కానీ అన్నిటికీ. ఈ ఈ బాక్స్లో ఏమవుద్దంటే ఆల్రెడీ మనం కింద ఓట్లకి కింద ఆల్రెడీ ప్యాకింగ్ ప్యా ఇది వేసుకోవాలి, కవర్ వేసుకోవాలి, టేప్ వేసుకొని టేపు వేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇట్లనప్పుడు మనం మామూలుగా ఉంటాయి కాబట్టి టేప్ వేసుకుని కింద రెడీ చేసుకొని తర్వాత బాక్సులకి అన్నిటికీ ఈ విధంగా కాయలు పోసుకొని మొత్తం కాటా ఫ్రెండ్స్. ఆ కాయలు కానీ ఈ కాయలు కానీ ఏ గోతాలకు కానీ ఇట బాక్సులు కానీ ప్రతి ఒక్కదానికి కాటా పెట్టాలి. కాటా పెట్టే పోస్తారు. ఇక్కడ చూసారా, మొత్తం ప్యాకింగ్ చేసేసి ఈ విధంగా కా మొత్తం కాటా బాక్స్ ట్రబుల్కి ఎత్తుకునేటప్పుడే కాటా పెట్టేస్తారు. కాటా పెట్టేసేసి ఒకేసారి వేసేసి దీనికి పోసేస్తారు. ఇంత త ఇంత తతంగం అంతా ఎందుకు చేస్తారంటే మార్కెట్ రేటు. ఈ రేటు వల్ల ఎనభై కిలోల బస్తా వచ్చేసి ఏడు వేలు ఎనిమిది వేలు పడుతుంది ఒక బస్తా లూజు. దానివల్ల ఈ రేటు వల్ల ఈ రేట్లలో వాటిని గోతాలలో పంపించాలంటే కష్టమైపోతుంది. ఎందుకంటే అక్కడ పోయేసరికి ఇక్కడి నుంచి ఈ ఎండలకి మనం మామూలుగా పండుగ పంపిస్తే పండుగ అక్కడ పోయేసరికి వాడు పడిపోద్ది. అలాగే పచ్చికాయ కూడా పంపిస్తే డ్యామేజ్లు వస్తున్నాయి అన్నమాట ఈ ఎండలకి. ఈ రేట్లలో ఆ విధంగా డ్యామేజ్ రాకుండా ఉండేదానికోసం ఎక్స్పోర్టింగ్ కోసం ఈ ఇక్కడ మనం మార్కెట్లో ఇప్పుడు వచ్చేసి ఈ అట్ట బాక్సుల్లో పంపిస్తారు. ఒక్కొక్కరు ఒక్కో సిస్టంగా పంపిస్తారు. కొంతమంది అంటే వాళ్ళు కొట్టు కొట్టు పేరుతో కూడా వేయించుకొని బాక్సులకి ఈ బా అట్టపెట్టి బాక్సులకి వేయించుకొని పంపించుకుంటున్నారు. కొంతమంది అంటే మన మామూలు ఊరికే లెమన్ మార్కెట్ లెమను లెమన్ అనేసి ఈ విధంగా బాక్సుల్లో పంపిస్తారు.
చూసారా, ఈ ఇలా చూడు ఒక్కొక్క ట్రబ్బు ఒక్కొక్క బాక్స్కి వచ్చేసి కరెక్ట్గా ఇరవై కేజీలు పడతాయి, కరెక్ట్గా ఇరవై కేజీలు. చూసారా, ఈ విధంగా వాటిని ప్యాకింగ్ చేసేయటం. ఇద్దరు మనుషులు కన్ఫామ్గా ఉండాలి, దా వాటికైనా ఇద్దరు మనుషులు ఉండాలి, దీనికైనా ఇద్దరు మనుషులు ఉండాలి. కానీ లేటు, దానంత స్పీడ్ వర్క్ జరగదు. ఇది ఒక లేట్ ప్రాసెస్. ఎందుకంటే ఒక్కసారిగా దానికి వచ్చేసి రెండు ట్రబ్బులు పోస్తారు, దీనికి వచ్చేసి ఒక ట్రబ్బే కదా. అది అయితే కూలోళ్ళకి లేట్ అయిపోద్ది. ఇక్కడ ఈ ఇది ఈ వర్క్ అది వచ్చేసి కూలోళ్ళకి స్పీడ్ అవుద్ది. అది వచ్చేసి కొద్దిగా కాయ బండిలో లోడింగ్లో కొద్దిగా డ్యామేజ్ వస్తుంది, ఇది డ్యామేజ్ రాదు. ఈ బస్తాకి ట్రే ఒక దాని మీద ఒక దాన్ని పెట్టిన వల్ల కాయ ఎక్కడ డ్యామేజ్ రాకుండా నీట్గా లోడింగ్ వెళ్ళిపోద్ది. దానికోసం ఈ ఎక్స్పోర్టింగ్ ఈ రేట్ల వల్ల డిఫరెన్స్ వల్ల ఇక్కడ మన పొదలకూరు మార్కెట్లో ఈ విధంగా పోతున్నాయి. చూడండి, ఇప్పుడు ఏంటంటే ఈ రేట్ల వల్ల ఇదివరకు రాసులు ఇది ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ఇదివరకు ఉన్న రాసులు, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు రాసులు వచ్చేసి చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్ కాయలు ఎక్కడ రైతుల తోటల్లో ఇప్పుడు రేటు ఉండాది అని అంటే రైతుల తోటల్లో కాయలు ఉండవు. కాయలు లేనప్పుడే రేట్లు ఉంటుంది. కాయలు ఎక్కువ ఎప్పుడు సీజన్ ఎప్పుడు ఎక్కడైనా మనకు తెలిసిందే కదా. ఇప్పుడు టమాటా ఇదివరకు మనం మామూలు టమాటా రెండు వందలు మూడు వందలు అమ్మినప్పుడు కూడా అక్కడ అప్పుడు టమాటా లేకపోతేనే కదా అంతంత రేట్లు అమ్మినాయి. ఇప్పుడు ఈ విధంగా చూడండి, వీళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. ఇక్కడ అదిగో అట్ట బాక్స్ తీసుకుంటాడు కదా, ఆ విధంగా ఉంటుంది అట్ట. దాన్ని సక్రంగా చేసుకొని కింద పార్ట్లో ఒక ఒక ఒకవైపులో వచ్చేసి టేప్ వేసుకోవాలి. ఒకవైపులో టేప్ వేసుకున్న తర్వాత దాన్ని అంతా అదిగో ఆ విధంగా రెడీ చేస్తున్నాడు కదా, ఆ విధంగా రెడీ చేసుకొని అప్పుడు దాన్ని ఆడ పెట్టుకొని పోసుకో. ఇప్పుడు రాజు చూడు ఎంత ఉందో. ఇప్పుడు వీడియో ఇది చూ చాలా చూడండి, ఇదివరకు వీడియోలో చూడు ఎంత ఫుల్గా ఉంది. Okay friends, bye friends.